ఈరోజు అనంతపురం నగర బీసీ కార్పొరేషన్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా జరుగుతుంది. ఈ ధర్నాకి అణగారిన వర్గాలు, బీసీ కులాలన్నీ కానీ వచ్చి బీసీ కార్పొరేషన్ దగ్గర మాకు లోన్లు ఇవి అని గొంతెత్తి అరుస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం 2 సంవత్సరాలే అవుతాంది, బీసీ కార్పొరేషన్కి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి శాంక్షన్ చేయలేదు. ఎంతోమంది బీసీ వర్గాలలో ఆశ పెట్టుకొని ఆ బీసీ రుణాలు వస్తే మేమేదన్నా ఉపాధి అవకాశాలు కలుగుతాయి, మా పిల్లల్ని చదివించుకోవచ్చు, ఉపయోగపడుతుందని కిందుండే వర్గాలన్నీ కానీ ఆశిస్తున్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇది రాష్ట్ర ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం, దీంట్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ఈ ముగ్గురు కలిసి ఈ కూటమి ఈ రాష్ట్రంలో ఏమి చేస్తుందని అడుగుతున్నాం. ఈ ఒక్క బీసీలకే కాదు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ కార్పొరేషన్లకు ఏం మాత్రం రుణాలు ఇవ్వకోకుండా చూద్దాం చూస్తుంది. ఫస్ట్ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం పెట్టావు చంద్రబాబు నాయుడు? మేము వస్తే కింద వర్గాలను ఆదుకుంటాం, పెద్ద ఎత్తున వాళ్ళకి సాయం చేస్తాము, అన్ని వర్గాలని దగ్గర పెట్టుకొని నేను చూసుకుంటానని చెప్పిన చంద్రబాబు నాయుడు ఈరోజు పత్తా లేడు. బీసీ కార్పొరేషన్లకు ఏం మాత్రము ఒక్క రూపాయి ఇవ్వకోకుండా మొన్న ఏం చెప్పారు? మళ్ళీ ఆన్లైన్లో మీరంతగానే అప్లై చేసుకోండి, జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మీరంతా వందల రూపాయలు ఖర్చు పెట్టుకొని అందరూ అప్లై చేసుకున్నారు. వేల సంఖ్యలో అప్లై చేసుకొని మేము అవన్నీ కానీ బ్యాంకులు పోయాయి అప్లికేషన్లన్నీ, మున్సిపల్ ఆఫీస్ నుండి ఎండిఓ ఆఫీస్ నుండి అన్నీ కానీ బ్యాంకులు పోయాయి. ఆ దానికి వెంటనే లోన్లు వస్తాయనుకున్నారు. దాంట్లో ఎవరు జోక్యం ఉంది? రాజకీయ జోక్యంతో ఏ పేదవానికి కానీ రాలేదు. ఎవడైతే ఎమ్మెల్యే దగ్గర అనుసరుడుగా ఉన్నాడో, ఎంపీ దగ్గర ఉన్నారో, మినిస్టర్ల దగ్గర ఉన్నారో, అలాంటి తాబేదారులకి అలాంటి వాళ్ళందరికీ కానీ బ్యాంకులు పోయినాయి. మళ్ళీ అలాంటి వాళ్ళకి లోన్లు ఇవ్వడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కొంచెమన్నా మీకు ఏమన్నా సిగ్గు సీన్ ఉందా? ఎవరికి ఇస్తున్నారు? బీసీల్లో కానీ కింద పడిన వర్గాల్లో వాళ్ళు వృత్తుల మీద చేసుకునే వాళ్ళందరికీ కానీ బీసీలు అందరికీ ఇమ్మంటాం. అయితే దీంట్లో రాజకీయ జోక్యమైంది మీ జోక్యము.
ఇదేమన్నా మీ అబ్బ సొమ్ము ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు వచ్చేది? ఇది అందరూ కానీ ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చేదానికి రాజకీయ జోక్యమైంది. మీదేంది, మీ దర్బార్ ఏంది? మీరు భయపడిచ్చి ఇదే బీసీ కార్పొరేషన్ అధికారులకి ఏం చెప్పారు? ఏం మేము పంపిస్తే అదే మీరు పంపిల్లా బ్యాంకుకు అంటారు. ఈ బీసీ కార్పొరేషన్లు ఏమున్నారు? అధికారులు కానీ ఎట్లున్నారు? ఎమ్మెల్యే, ఎంపీ, ప్రభుత్వ అధికారులు ఎట్లుండాలా? సామాన్యమైన ప్రజలకి నేను ఖచ్చితంగా లోన్లు ఇస్తాను, వాళ్ళు ఏదైనా ఉపాధి అవకాశాలు వస్తాయి, అలాంటి వాళ్ళకి వల్ల ఈరోజు ఎమ్మెల్యే సంఖ నాకుతున్నారు కొంతమంది అధికారులు. అలాంటి వాళ్ళు ఈరోజు బూట్లు నాకుతున్నారు. మళ్ళీ ఇలాంటి అధికారులు ఉంటే ప్రజలకి ఏమన్నా న్యాయం జరుగుతుందే? అన్యాయం తప్ప న్యాయం జరగదు. దాన్ని కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా కానీ వెంటనే చంద్రబాబు నాయుడు కళ్ళు తెరకపోతే ఈ అణగారిన వర్గాల్లో ఆగ్రహానికి నువ్వు మసిగాక తప్పదు.